మనం ధ్యానం ఎలా చేయాలి? నన్ను పర్టికులర్గా అడిగితే కుంభక ధ్యానం అనేది చాలా బాగా పనిచేస్తుంది. బట్ అన్నిటికంటే ఇది సులువైంది, చాలా ఈజీగా ఇది వస్తుంది. మొట్టమొదటగా ఈ వేలుని తీసుకొని ముక్కుని ఇలా క్లోజ్ చేసేసి ఈ ముక్కుతోనే గాలి పీల్చాలి, మళ్ళీ ఈ ముక్కుతోటే గాలి వదలాలి, నిదానంగా వదలాలి. ఇలా మీరు ఈ ముక్కు ద్వారా ఒక పన్నెండు సార్లు, మళ్ళీ ఈ వేలుతోటి ఈ ముక్కు క్లోజ్ చేసేసి ఈ ముక్కు ద్వారా ఇలా పన్నెండు సార్లు. సో ఇటు థర్టీ సిక్స్ అటు థర్టీ సిక్స్ ఒక స్లాట్, ఇలా మూడు స్లాట్లు చేయాలి. దీనివల్ల ఆటోమేటిక్గా మీరు ఫిఫ్టీ పర్సెంట్ ధ్యానంలోకి వెళ్ళిపోతారు. ఏకాగ్రతగా చేయాలి. అది చేసిన తర్వాత మీకు గాలిలో ఉన్నటువంటి ప్రాణవాయువు అనేది ఏదైతే ఉందో, దాంట్లో ఉన్నటువంటి ప్రాణశక్తి, జీవశక్తి ఏదైతే ఉందో అది మీకు చాలా వరకు ఉపయోగపడుతుంది. మీకు లోపల కుంభకం చేయటం వల్ల, అంటే ఎక్కువసేపు ఉంచటం వల్ల ఈ యొక్క ప్రాణశక్తి మిమ్మల్ని ఏకదాటిగా ధ్యానంలో ఎక్కువసేపు కూర్చోవడానికి ఉపయోగపడుతుంది. ధ్యానం ఇలాగే చేయండి. లేదా ఆల్రెడీ పిఎంసి వాళ్ళది, మన పిరమిడ్ వాళ్ళది శ్వాస మీద ధ్యాస గౌతమ్ బుద్ధుడు చెప్పాడు, అది ఆనాపానసతి, అదైనా చేయండి. విపాసన ఉంది, అదైనా చేయండి, శ్వాస మీద ధ్యాస అది కూడా. ఇంకా మీకు టిబేటియన్స్ నెంబర్స్ ఉంటాయి, అవి వన్ నుంచి హండ్రెడ్ వరకు నెంబర్స్ చేసిన తర్వాత మళ్ళీ హండ్రెడ్ నుంచి వన్కి రివర్స్లో చేయాలి. ఇవంతా అయిపోయేలోపు మీకు ధ్యానంలోకి వచ్చేస్తారు, ఆటోమేటిక్గా కుదురుతుంది. ఈ హండ్రెడ్ నెంబర్స్ అయిపోయేలోపు ఇది ఒక ధ్యానం. ఈ ఈజీ మెథడ్ ఏంటంటే నేను చెప్పింది చేయండి. మీకు గాలిలో ఉన్నటువంటి ప్రాణశక్తి మీకు ఎంతో ఉపయోగపడుతుంది, అది చాలా పవిత్రంగా ఉంటుంది. అది మీరు ప్రాక్టీస్ చేస్తూ ఉంటే మీకు జబ్బులు కూడా చాలా తగ్గిపోతాయి దీనివల్ల, చాలా బెనిఫిట్స్ కూడా ఉంటాయి దీనివల్ల. అది విషయం. లోకా సంస్థ సుఖినో భవంతు. సర్వదం కల్విదం బ్రహ్మ. శుభం భూయాత్, శుభం భూయాత్, శుభం భూయాత్, శుభం భూయాత్, శుభం భూయాత్.